హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ రైస్ తయారు చేద్దామండి. క్యారెట్ డైరెక్ట్గా తీసుకోవడం ఇష్టం లేకపోతే ఇట్లా రైస్ చేసుకొని కూడా తినొచ్చు. మా ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలకైతే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఒకటి వేసుకుందామండి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం జీడిపప్పులు వేసుకొని వాటిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందామండి. అవి కొంచెం వేగాక సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని వేసుకుందామండి. ఉల్లిపాయ కొంచెం వేగాక ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం నూనెలో వేగాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు నిమిషాలు నూనెలో అలా వేయించుకొని అది కొంచెం వేగాక మనం క్యారెట్ తురుమండి, నేను ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను. తురుముకొని తురుమును వేసుకోవాలి. దాంట్లోనే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలండి. మీకు కావాలంటే ఇంకా వేరే కలర్స్ కూడా ఎల్లో, రెడ్ అవి కూడా తెచ్చుకోవచ్చు. నేనైతే గ్రీన్ క్యాప్సికమ్ వేసుకున్నాను. దాంట్లో రుచికి తగినంత ఉప్పు, మీకు ఎంత సరిపోతుందో అంత వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఈ క్యారెట్ని నూనెలో కొంచెం సేపు మగ్గాలి కాబట్టి అలా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. రెండు నిమిషాలు మగ్గించుకొని తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే క్యారెట్ అయితే పూర్తిగా మగ్గిపోయిందండి. క్యారెట్ మగ్గిపోయింది కదా. ఇప్పుడు దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక రెండు టీ స్పూన్ల కారం వేసుకుందామండి. దాంట్లోనే కొంచెము పసుపు వేసుకొని ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాము. ఈ మూడింటిని ఒక్కసారి కలిపేసుకున్నాక ఇప్పుడు దాంట్లో ఎండు కొబ్బరి తురుమండి, ఎండు కొబ్బరి తురుము అట్లా వేసేసుకుందాము. ఇది కూడా ఒక్కసారి కలిపేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా కరి కొత్తిమీర వేసుకుందామండి.
కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని అయితే కొంచెం కొంచెం వేసేసుకుందాము. రైస్ మొత్తాన్ని వేసుకున్నాక ఇప్పుడైతే మనం కలిపేసుకుందామండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని రైస్ని వేసుకోవాలి. స్టవ్ పూర్తిగా ఆపేసుకోకుండా రైస్ని అట్లా మొత్తం కలిపేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అట్లా ఉంచి తర్వాత కొత్తిమీర చల్లేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయే క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. పిల్లలు, పెద్దవాళ్ళు, క్యారెట్ డైరెక్ట్గా తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లాగా రైస్ చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.